ఓకే, మీరు తప్పుగా అనుకోకుంటే ఒక్కసారి మనం గతానికి వెళ్దాం. ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఊర్లోకి ఎంట్రీ లేదు, గుళ్ళల్లోకి ఎంట్రీ లేదు. అలాంటిది కాస్త ఇప్పుడు ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అయ్యే వరకు అడుగులు వేస్తూ వస్తున్నాం. అంటే ఇంకా కూడా ఈ క్యాస్ట్ని సపరేట్గా అణచివేయబడుతుంది అని అనుకుంటున్నారు ఇంకా సమాజంలో. ఇప్పటికీ గుళ్ళలోకి వెళ్ళ వెళ్తున్నారు, ఊళ్ళల్లోకి వస్తున్నారు, సర్పంచ్లు అవుతున్నారు, జెడ్పీటీసీలు అవుతున్నారు, వీళ్ళకంటూ ఒక హోదా ఉంటుంది. ఒకప్పుడు నా చిన్నతనంలో నేను చూసినప్పుడు ఒక ఎస్టీ క్యాండిడేట్ సర్పంచ్గా ఉంటే రిమైనింగ్ ఎవరైతే ఊరు పెద్దలు ఉంటారో ఈ ఓసీ క్యాండిడేట్ పీపుల్ వాళ్ళందరూ కూడా పైన చైర్స్ మీద కూర్చుంటే తను మాత్రం సర్పంచ్ అయినా కూడా తన పక్కన నుంచున్నారు. ఆ పరిస్థితి నేను చూశాను. దాని తర్వాత ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఎలాంటి ఎస్సీ ఏదైతే కమ్యూనిటీ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి పం ఎలాంటి హోదా లేకున్నా పంచాయతీ ఆఫీస్లో కూర్చొని చర్చలు పెడుతున్నారు. సో ఇంత మనం సమాజం ఇంత మారుతూ వస్తుంది, జనాలు మారుతూ వస్తున్నారు, బట్ మీరు ఇంకా అణచివేత జరుగుతూనే ఉందని మాట్లాడడానికి రీజన్ ఏంటి?
ఒక ఎస్సీ ఎమ్మెల్యే, ఒక ఓసీ కార్పొరేటర్, వీళ్ళిద్దరి మధ్య తేడానే మనకు తెలిసిపోయింది. ఎస్సీ ఎమ్మెల్యే అయినా సరే ఒక కార్పొరేటర్తో పోటీ పడగలమా? పోటీ పడలేము.
ఏ విధంగా అంటారు?
ఎందుకంటే ముఖ్యమంత్రి ఎవరు, అధికారం ఎవరి చేతిలో ఉంది? అధికారం ఉన్నవాడి చేతిలో రిజర్వ్ కేటగిరీ కింద మేము నిలబడి మేము పోటీ చేసి గెలిచినంతకాలం వాళ్ళు చెప్పిన విధంగానే మా ఎమ్మెల్యేలు నడుచుకోవాల్సి వచ్చే పరిస్థితి అక్కడ ఉండిద్ది.
ఎగ్జాంపుల్ ఏపీలో పుష్పశ్రీవల్లి గారు మనకు లాస్ట్ ఇయర్ మినిస్టర్గా ఉన్నారు. తను కూడా షెడ్యూల్ కేటగిరీలోనే మినిస్టర్ అయ్యారు.
అవును,
సో మీరు అంటున్నారు ఇంకా పొలిటికల్గా కూడా
అదే మినిస్టర్ మాకు రిజర్వ్ రిజర్వ్ వల్లే మినిస్టర్లు ఇస్తున్నారు, రిజర్వేషన్ వల్లే మాకు ఎమ్మెల్యేలు ఇస్తున్నారు, రిజర్వేషన్ వల్లే ఆ కేటగిరీ ప్రకారం ఎమ్మెల్సీలు ఇస్తున్నారు తప్ప మాకు అందరితో పాటు సమానంగా అన్ని రాజకీయ పార్టీలతో పాటు అలాగే అన్ని ఆధిపత్య కులాలతో సమానంగా ఉండటం కోసం ఇవ్వట్లా. ఎంతమందికి ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రాల్లో ఎంతమంది పారిశ్రామికవేత్తలుగా ఎస్సీలు ఉన్నారు మీతో పోటీ పడే విధంగా? అంటే ఆధిపత్య కులాల్లో అధికారం అధికారంతో ఉన్నటువంటి నాయకత్వంలో ఎంతమంది ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ పారిశ్రామికవేత్తలుగా ఎంతమంది ఉన్నారు, అలాగే సంపదలో ఎంతమంది ఉన్నారు, ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భూముల్లో వాటా పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నాము, లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అధిక ధనాన్ని పొందేటువంటి నాయకత్వంలో మేము ఉన్నామా? ఎక్కడ లేము. మేము ఉద్యోగాల్లో, విద్యలో మేము అడిగేది ఈ రెండు కాకుండా ఇంకొకటి మా రిజర్వ్ కేటగిరీలో షెడ్యూల్ క్యాస్ట్లో ఇస్తున్నటువంటి ఎమ్మెల్యేలో వాటి గురించి అడుగుతున్నాం. ఇలా అడిగినంతకాలం మేము ఇలాగే ఉంటాం. ఎప్పుడైతే మేము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పోటీ చేయడానికి ముందుకు వెళ్తామో డెఫినెట్గా మాకు మార్పులు అనేది సాధ్యమైద్ది. ఆ మార్పు రావాలంటే మా జనంలో నుంచి రావాలి.
అవును.
అది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Fast News.